హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడైతే నేను నా Dress Collection అయితే చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. ఇవి వచ్చేసి నాకు ప్రమోషన్కి వచ్చినవి డ్రెస్సెస్ are saris అన్ని కలిపి మీకు అయితే చూపిస్తాను. ఇప్పటి వరకు అంటే స్టార్టింగ్ నుంచి నాకు ఇప్పటి వరకు ఏమేమి ప్రమోషన్కి వచ్చాయో చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే అసలు ఇలా ప్రమోషన్కి ఇలాగ డ్రెస్సెస్ ఇస్తారు మనకి చేయడానికి అని చెప్పి నాకైతే ఇదివరకు అసలు తెలియదు. మేము యూట్యూబ్ ఒక 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం, కానీ ఇన్స్టాగ్రామ్ మాత్రం కొంచెం లేట్గా స్టార్ట్ చేసామన్నమాట. నాకైతే తెలియదు, అంటే మా ఆయనకు తెలిసి ఉండొచ్చేమో కానీ నాకు తెలియదు. తర్వాత ఇన్స్టాగ్రామ్ చేసే కొద్దీ ఇంకా ఫస్ట్ ప్రమోషన్ అయితే వచ్చింది అనమాట. అక్కకి మెసేజ్ చేశారు, ఇలాగ ప్రమోషన్కి శారీ పంపిస్తామండి, మీరు మా పేజ్ని ప్రమోట్ చేస్తారా అని చెప్పి చెప్పారు. సో అలాగే నాకు తెలిసింది, ఓహో ఇలా కూడా ఇస్తారా అని చెప్పి. సో నాకు అప్పటి వరకు అయితే తెలియదు. ఇంకా అలా అప్పటి నుంచి ప్రమోషన్స్ తీసుకుని చేస్తున్నాం అనమాట. నా ప్రమోషన్ ఏమేమి వచ్చాయో చూపిస్తాను. ఫస్ట్ ఇది నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా ప్రమోషన్ డ్రెస్సే. ఇది పుల్లప్ మోడల్, మొన్న ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదా. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అంటే ఫీడింగ్ ఓన్లీ మదర్స్, ఫీడ్ చేసే మదర్సే వేసుకోవాలని అని ఏం లేదు, నార్మల్ పీపుల్ కూడా చాలా మంది ఇవి పర్చేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇవి చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి వేర్ చేయడానికి, క్యాజువల్ వేర్గా కూడా వేసుకెళ్ళచ్చు కదా. సో అందుకే చాలా వరకు ఇవే ఇప్పుడు ఇన్స్టాలో కానీ ఎక్కడ చూసినా కానీ ఇవే ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అన్నమాట. పువ్వులు అవి చూడండి, చాలా బాగుంది డిజైన్ అది కూడా. ఇందులో అన్ని సైజెస్ ఉంటాయి. నాది కొంచెం అంటే ఎల్ సైజ్ అనమాట. ఎమ్ కొన్ని సరిపోతాయి, ఎల్ కొన్ని ఒక్కో దానికి ఎల్ పడుతుంది. సో అందుకే మాక్సిమం ఎల్ తీసుకుంటా నేను. ఇది ఒక పుల్లప్ మోడల్, లాంగ్ వస్తుంది, షార్ట్ వస్తుంది. ఇది వేసుకున్నది కూడా పుల్లప్ మోడలే. ఇటు వచ్చేసి ఇది వచ్చేసి నాకు ప్రెగ్నెన్సీ టైంలో వచ్చింది. ఈ టాప్ కూడా బాగుంటుంది చూడండి. కాలర్ నెక్ వచ్చింది, కాలర్ చుట్టూ ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ ప్లస్ ఇక్కడ మొత్తం అంతా వచ్చి ఈ డ్రెస్కి ఇక్కడ ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. ఇది కూడా బాగుంటుంది. అంటే ఐరన్ చేసుకుని వేసుకోవాలి, ఐరన్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. దీనికి చున్నీ వచ్చేసి ఇలా బాందిని టైప్ మోడల్లో ఇచ్చారు చున్నీ. ఇక్కడేమో ఇలా టాజిల్స్ ఇలా ఇచ్చి బాందిని టైప్ మోడల్లో ఇలా వన్ సైడ్ వేస్తే బాగుంటుంది. ఇది ఒక డ్రెస్. అండ్ ఇవి వచ్చి రీసెంట్గా వచ్చాయి ప్రమోషన్ ఫీడింగ్ కుర్తీస్. నేను మొన్నే చేశాను వీడియో, ఆల్రెడీ చూసే ఉంటారు. బాగుంది కదా ఇది కూడా, బ్లాక్ అండ్ గోల్డ్లో వచ్చింది. జిప్స్ వచ్చాయి వీటికి.
కాటన్ మోడల్ అన్నమాట ఇది. అంటే నేను చెప్పాను కదా చాలా ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయి. ఇదైతే కాటన్ వచ్చింది. ఇక్కడ పఫ్ స్లీవ్స్ వచ్చాయి. ఇక్కడేమో ఇలాగా ఇచ్చారనమాట, మనకి హ్యాండ్ అది టైట్ ఫిట్టింగ్ ఉండడానికి ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకో డ్రెస్. ఇది జార్జెట్ మోడల్ వచ్చింది. ఇదైతే నాకు బాగా నచ్చింది. మనకి ఎక్కువ ఇలాంటి మోడల్సే నచ్చుతాయి కదా. సో ఇది వచ్చి హ్యాండ్ ఇలా వచ్చింది, ఒక బటన్ వచ్చి ఇలాగా ఓపెన్ వచ్చింది. లైట్ కలర్ కి ఒక డార్క్ ఇలా యాడ్ చేస్తే బాగుంటుంది కదా. ఇంకా గ్రీన్ కి ఇలా వైలెట్ కలర్ ఇచ్చారు. ఇది కూడా చిన్నగా పఫ్ స్లీవ్స్ వచ్చాయి. స్క్వేర్ నెక్ వచ్చింది. ఇది బాగా డీప్ అయిపోయింది, నాకే చాలా డీప్ గా ఉంది చూడండి. ఇది వచ్చేసి కింద ఇంకా ఫ్లేర్ ఇలా ఇచ్చారు. లోపల లైనింగ్ కూడా మెత్తగానే ఉంది. ఇది ఒక డ్రెస్ అండ్ ఇది ఇంకో డ్రెస్. ఇవి అన్ని కలిపి ఒక పేజ్ వాళ్ళు పంపించారు. ఇది చూడండి, ఇది కూడా ఈ డ్రెస్ మీరు చాలా మంది కామెంట్స్ లో అడిగారు, ఎక్కడ తీసుకున్నారు అక్క, ఎక్కడ తీసుకున్నారు అక్క అని. నేను వాళ్ళ పేజ్ అంటే ఎక్కడెక్కడ తీసుకున్నాను ఈ వీడియోలో అయితే చెప్పను. ఆల్రెడీ నేను వాళ్ళకి అదే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అవి షార్ట్ వీడియోలో చెప్పాను. ఇది డ్రెస్ మామూలుగా నా Dress Collection అయితే చూపిస్తున్నాను అంతే ఈ వీడియోలో. ఈ హ్యాండ్ కూడా ఎలాస్టిక్ అనమాట, భలే బాగుంది. ఇదైతే ఫుల్ ఫ్రాక్ లాగా వచ్చింది. ఈ ఫ్రంట్ ఏమో ఇక్కడ చిన్నగా ఇలాగ మోడల్ ఇచ్చారు, ఫుల్ ఫ్లేర్. ఇక్కడ కిందేమో ఇలా వచ్చింది అనమాట, ఒక అంబ్రిల్లా కట్ లాగా ఇక్కడ హాఫ్ వచ్చి ఇంకా ఫుల్ ఇలా వచ్చింది. ప్రతి వాటికి ఇలాగ టాసిల్స్ ఇచ్చారు, బాగుంది వేసుకోవడానికి. ఇది వచ్చేసి శారీ అప్పుడు ట్రెండింగ్ లో ఉంది. మడత లోపలికి పెట్టేశాను హార్ట్ సింబల్స్ లో. చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నేను మాత్రం ఈ లావెండర్ కలర్ తీసుకున్నాను. లావెండర్ ఎప్పుడు ట్రై చేయలేదు, లావెండర్ కలర్ కొంచెం ట్రెండింగ్ లో ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇది హార్ట్ సింబల్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ తో ఇచ్చారు, వైట్ కలర్ బాగుంటుంది. నేను దీనికి రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు, కాకపోతే నేను బ్లౌజ్ కుట్టించుకోలేదు అప్పుడు. మీషోలో ఆర్డర్ పెట్టుకుని నేను వైట్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశాను. నా బ్లౌజుల కలెక్షన్ అంటే మీషోలో ఏమేమి తీసుకున్నా అది కూడా ఒక సపరేట్ వీడియో చేస్తాను. మ్యాక్సిమం నేను అసలు ఎక్కువ ఆన్లైన్లో పర్చేస్ చేయను. ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇదివరకు అవి ఉండే కదా, వాటిలో చేసేదాన్ని కాదు. ఇంకా మీషో వచ్చిన కాడి నుంచి ప్రతిదీ ఇంకా మీషోనే, పిల్లలకు కానీ నాకు కానీ, అంటే డైలీ వేర్ ఏమన్నా వేసుకోవడానికి క్యాజువల్గా ఇంకా అక్కడే అందులోనే ఆర్డర్ పెడతా. ఇంకేమన్నా పెద్ద పెద్ద అయితే మాత్రం బయటకి వెళ్ళి చూస్తామన్నమాట. ఆ కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ప్రమోషన్ ఈ శారీ వచ్చింది, క్రష్డ్ మోడల్ శారీ. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది కదా. నేను ఎల్లో అండ్ పింక్ తీసుకున్నా, గంధం కలర్ అంటారు కదా. చూడండి, ఇది బాందిని మోడల్లో వచ్చింది, చాలా బాగుంది. అంచొచ్చి ఇలాగొచ్చింది, బొమ్మలు నెమలీలు అన్ని.
ఇది కూడా బాగుంటుంది. ఎక్కడ అంటే మామూలు గుడికి కానీ చిన్న చిన్న ఈవెంట్స్ కానీ వేసుకున్న బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, కాకపోతే నేను వేరే బ్లౌజ్ ఇందులో పెట్టేశాను. అది కూడా సేమ్ ఇలాగ బాందిని మోడల్స్ లో వచ్చింది అనమాట. పింక్ కలర్ మీద బాందిని ప్రింట్ లాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ, ఇది కూడా బాందిని మోడలే, బ్లూ కలర్ వచ్చింది. ఇది కూడా బాగుంటుంది. ఇది నేను ప్రెగ్నెంట్ అప్పుడు కట్టుకున్నాను, మీరు ఆల్రెడీ చూసే ఉంటారేమో, ఒక వీడియోలో చూసి ఉంటారు. ఇదేమో పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఇది నేను అత్తమ్మకి ఇచ్చేసాను, అత్తమ్మకి బాగుంటుందని. అంటే కొంచెం నేను ఎక్కువ శారీస్ కట్టను, మ్యాక్సిమం నేను డ్రెస్సులే వేసుకుంటాను. ఇప్పుడైతే ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి ఇంకా మొత్తం డ్రెస్సులు కూడా వేయట్లే, ఇంక ఇంట్లోనే ఉంటాం కదా. సో అందుకే ఇంకా ఈ శారీ అత్తమ్మకి ఇచ్చేసాను, అత్తమ్మ కట్టుకుంటున్నారు. దీనికి బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది, అత్తమ్మ ఇలా స్టిచ్చింగ్ చేయించుకున్నారు నార్మల్గా. అంచు వచ్చేసి ఇలాగ వైట్ సిల్వర్ కలర్లో వచ్చి బ్లౌజ్ ఏమో ఇలాగ వచ్చింది బాందిని మోడల్లో. బాగుంది సింపుల్గా. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా అలా ట్రై చేస్తూ ఉండాలి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఇది కూడా ఈ శారీ ఏంటంటే మా చిన్నోడు 2-3 డేస్లో డెలివరీ అయ్యాడు అనగా 4 డేస్ బ్యాక్ ముందే కట్టుకున్నాను అనమాట ఈ శారీ. అస్సలు కుదరలేదు, ప్లీట్స్ ఎన్నిసార్లు పెట్టుకున్నా పద్దాకా ఊడిపోతూనే ఉంది, అస్సలు రాలేదు నాకు. పక్కనేమో ఉడకపోతా వేడికి, పొట్ట బేబీ ఏమో ఓ కదులుతుంది, నాకేమో చిరాకు వచ్చేస్తుంది. ఇంకా అలాగే కట్టుకుని ఈ వీడియో అయితే చేశాను. శారీ అయితే చాలా బాగుంది, అసలు ఎప్పుడో వచ్చింది కాకపోతే చేయలేదు. చూడండి, స్కై బ్లూ మీద ఇలాగ వైట్ కలర్ మామిడి పిందెల్లాగా వచ్చాయి చిన్నిగా, చాలా బాగుంది. అక్కేమో లావెండర్ కలర్ తీసుకుంది, నేనేమో ఈ కలర్ తీసుకున్నా. అంచు వచ్చేసి ఇలా వచ్చింది. దీనికేమో బ్లౌజ్ ఇలాగా అంచు ఇలా ఇచ్చారు, నేనేమో మోడల్ ఇలా కుట్టించాను. ఇప్పుడు ఇవి ట్రెండింగ్గా ఉన్నాయి కదా ఈ బాల్స్ లాగా పెట్టియడం అది, సో ఇలా సింపుల్గా కుట్టించా. అసలు మగ్గం వర్క్లు అయితే ఎంత రేట్ చెప్తున్నారు, ఒక్క జాకెటే అసలు సింపుల్గా డిజైన్ వేయడానికి 4000 5000 చెప్తున్నారు. ఇంకా నార్మల్గా అయితే కుట్టించేసాను. ఇంకా మ్యాక్సిమం ఇదే. ఇది ఒకటి వచ్చేసి డ్రెస్ వచ్చింది, ఇది ఇంకా చెయ్యలేదు నేను ప్రమోషను. ఇప్పుడు ఇది ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా బాగుంది ఈ డ్రెస్ వచ్చేసి. 3, 4, 5 కలర్స్ ఉన్నాయి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, యోక్ పార్ట్ అంతా. హ్యాండ్కి ఏమో ఇలా ఇచ్చారు, అంటే మోడల్ పువ్వు ఇలా పువ్వు వచ్చి ఇలాగ గోల్డ్ కలర్లో ఇలా వర్క్ వచ్చింది.
ఇక్కడ కింద మెయిన్ అసలు ఇదే అన్నమాట. కింద వచ్చేసి క్రష్డ్ అనమాట. క్రష్డ్ మోడల్లో వచ్చింది ఫ్రాక్ అంతా. వేసుకుంటే చాలా బాగుంటుంది చిన్న చిన్న పార్టీస్కి కానీ. వెనకాలేమో ఇలా టాజిల్స్ ఇచ్చారు. దీనికి చున్నీ కూడా హైలైట్, ఎందుకంటే చున్నీ చూడండి, ఇదిగోండి ఇలా వర్క్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి ఇలా నార్మల్గా ఇచ్చేసారు మొత్తం. ఇంక ఇలా ఇలా వేసుకునేలాగా. నేను ఇంకా ట్రై చేయలేదు, నిన్నే వచ్చిందనమాట. వేసుకుని చూడాలి ఎలా ఉందో ఫిట్టింగ్ అది. ఈ డ్రెస్ మాత్రం ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా కలర్స్లో ఉన్నాయి. ఒకసారి చూడండి, మీకు నచ్చితే కనుక తీసుకోండి. సో ఇదైతే ఇవే అండి నా కలెక్షన్ అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. And మమ్మల్ని షార్ట్ వీడియోస్లో ఎంతలాగా ఆదరిస్తున్నారు, పెద్ద వీడియోస్లో కూడా అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బాగా సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. Until then stay tuned guys. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you all for watching. Bye.